మంచిగా ఆదరించినందుకు మీ అందరికి thanks.
మా వీడియోని చూసిన అందరూ లైక్ చేసుకుంటే ఎక్కువ మంది పోయే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ ఈ వీడియోని అందరూ లైక్ చేయండి ప్లీజ్.
శరణు, ఓ శరణు, రా శరణు. ఏంటప్ప సప్పుడు ఎత్తలేడు? ఏ బాబులో, ఏ బాబులో, ఏ బాబులో,
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
ఇదేందబ్బా ఇందుకు ఎత్తలేడు?
అప్పని పోరానికి నా
దమ్ముంటే పట్టుకోరా శరణు, నువ్వు పట్టుకుంటే పెడితే చడ్డి.
పోరానికి నా బంగారం అసలు నిద్ర జరగొట్టిండు. మళ్ళీ అయితే రాని సంగతి చెప్తా.
ఇక పైసలు.
అరే పైసలు ఎందుకు ఇస్తానవురా?
అరే మర్చిపోయినా 31st dawath పైసలు.
ఓరి నీ అవ్వ, పైసలు జమ చేయాలి కారా అందరి దగ్గర.
తీసుకో ఇవైతే.
ఏమైందిరా పైసలు? ఏమరా పైసలు అడిగితే తలకాయ కిందకి వేసినావు. పైసలు పైసలేనా? పైసలేడా? పైసలేడా?
పైసలేడరా? సరే అది ఏయ్ పైసలేడా? కాదు.
మా అయ్య పైసలు ఇయ్యలేరా? మా అయ్య పైసలు ఇయ్యలేరా?
ఎందుకు పైసలు ఇయ్యలేరా?
ఫస్ట్ ఏమో 100 అన్నావు, సెకండ్ ఏమో 150 అన్నావు, ఇప్పుడేమో 200 అంటాను. వచ్చేసరికి 200 250 అంట కావచ్చు.
అనుడే
అందుకే మా అయ్య పైసలు ఇయ్య అన్నాడు. అయినా నువ్వు 200 ఎందుకు అడుగు అన్నావురా?
చిప్పు దొబ్బింది అబే నీకు. చికెన్ గా అన్నాయి, కొనుక పరోటాలు కావాలన్నాయి, కొనుక రొట్టెలు కావాలన్నాయి, కొనుక బోలి పిల్లలు కావాలన్నారు, కంచగా అన్నాడు, లిమ్కగా అన్నాడు. అయ్యా నేడికి వెళ్ళి.
ఇది ఇచ్చిండారా పైసలు?
ఇచ్చిండ్రా బరాబర్ ఇచ్చిన, ఒకసారి చూపెట్టు నన్ను.
అరే రొట్టెలు తిన్నావని గట్టిగా ఫిక్స్ అయ్యిండు. ముందుగానే పైసలు పట్టుకొచ్చి ఇచ్చిండు. పైసలు ఇచ్చిండ్రా.
ముఖం ఎందుకు రా గట్ల పెట్టుకున్నావు?
అది పైసలు ఇలా కావచ్చు, అందుకనే ముఖం అట్లా పెట్టుకున్నాడు.
ఏమైందో చెప్పురా.
మా ఏం పైసలు అడిగిండ్రా?
కొట్టిండా?
కొట్టలే కానీ చికెన్ థమ్స్ అప్ తెస్తా అన్నారా. ఇంట్లోనే 31st dawath చేసుకున్నాం అన్నారు.
ముఖం ఎందుకు అట్లా పెట్టినావురా?
పైసలు ఇవ్వకుండా బాధ అనిపించారా?
బాధ పడినట్టు ముఖం పెడితే తీసి పెడతాను అనుకున్నావురా?
నేనేం చేసిన ఒక లింక్ అడిగినా.
పైసలు ఏంది లింక్ ఏడికెళ్ళి వస్తుంది? నీ దగ్గర పైసలా, ఈ దగ్గర పైసలే? 31st dawath ఎట్లా చేసుకోండి ఇక?
సరే నుండి పైసలు ఇరా.
మా అడిగినావు, నీ పైసలు ఎవిరా?
నువ్వు కొట్టవచ్చురా.
ఎట్లా కొట్టేసారు నిన్ను?
అమ్మా 31st అన్న ఈ మొత్తం తిరగబాదింది,
ఎట్లా కొట్టేసారు నిన్ను?
ఈ మొత్తం తిరగబాదింది. ఈ పైసలతోనే తిందాం అనుకున్నా, కానీ మీ దగ్గర కూడా పైసలు లేవు.
ఇంకిద్దరేరి?
ఒక్కడేమో పొద్దుగాల వచ్చి దాన్ని పోయిండు, ఇంకోడేమో అత్తడో రాడో తెలియదు.
మీ ఇంటికి అత్తంతా కలిసిండు, 31st రావాలని చెప్పిండు.
ఒవ్వరి దగ్గర పైసలు లేదు. ఇప్పుడు ఏం చేసుడు?
1 hour later.
అట్లా దొంగతనం చేద్దామరా? అట్లా సీజన్ అయిపోయింది, పొలాలు కోసిలో నాట్లు పెట్టిన అట్లు గొప్పలు లేవు, ఎట్లా దొంగతనం చేస్తావురా?
పత్తి దొంగతనం చేద్దాం మరి.
పత్తికి రేట్ ఎక్కువ ఉండదురా, 10 20 ఉంటది.
క్వింటల్కి 6000 అట్రా, కిలోకి 50 వేసుకున్నా పైసలు వస్తాయిరా.
150 కదరా, నలుగురికి సరిపోతాయి. వాళ్ళిద్దరు ఎట్లా లేరు, ఎట్లా చేసుకున్నా?
మరి ఎవరు పత్తి దొంగతనం చేద్దాం?
మా ఇంటి వెనకాల పత్తి ఉన్నదిరా, పత్తి దొంగతనం.
మరి మీ ఇంటి ఇంకా కోళ్ళని అత్త ఎట్లారా?
పత్తి చేయని వాళ్ళు వేస్తారా, ఎవరు రారా.
మరి దొరికితే ఎట్లారా?
వాళ్ళు ఊరికి వెళ్ళరా, రారా.
ఎవరన్నా అత్తే?
వాళ్ళ నత్త ఏం చేసుకుంటారా?
అరే నేను రాను రమ్మని దొరికిపోతాం.
నీ రొట్టెలు వద్దారా?
అరే రాను, తొందర పోయి పత్తి తెచ్చుకున్నాం.
పర్రా.
అరే బాబా, అరే ఆగురా, పత్తి జేబులలో పెట్టుకుని వస్తారా? వీళ్ళు గినేగా రేపు.
దారా పో.
A few moments later.
అరే మొత్తం ఒక బత్తలే ఇవ్వరా.
లేదు, వస్తుంది వస్తుంది వస్తుంది. బాగా వస్తుంది.
అరే ఊరికి వెళ్ళన్నావు కదా.
అరే వీళ్ళు ఊరి వంగు చూసి రేడు ఎందుకున్నాడు వేస్ట్ గాడు.
ఇప్పుడు ఏం చేసిర్రా?
అరే ఆడు వేదాకా దాక్కున్నాడు రా.
అరే ఆడు పోయిండా చూర్రా.
అరే ఆ చెల్లు చూస్తాను రా.
దొరికినాం పోయ్యా.
పత్తి పాడైతుంది. కోతులు గిట్ల వచ్చినాయా?
నువ్వే ఐడియా ఇచ్చినావు.
అయితే
నువ్వు ఒక్కనివే ఆయన దగ్గరికి పో, ఏదన్నా చెప్పు, సంచులు పట్టుకొని ఇట్లా ఇటే పోతాం.
అరే మీరు మెల్లంగా ఓర్రా.
మీరేం చేస్తున్నావురా?
అబ్బా ఇప్పుడు ఏం చెప్పాలి?
ఏం చేస్తావురా?
అన్న 31st జాయిస్తానన్న.
ఓరి పిచ్చోడా, ఈ పచ్చి జాగ్రత్త
అమ్మయ్య డౌట్ రాలే అన్న, మంచి జాగు పెట్టన్నా.
చూపెడతా కానీ మరి నన్ను ఇంకా జాయిన్ చేపిస్తాను.
సరేపా.
నా రొట్టెలు నాతోనే చేపిస్తాను.
మీ అన్నకు పోయమని అది.
యాక్షన్.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట ఉంటుంది, గంట కూడా కొట్టండి.